మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, మీ యొక్క ప్రశస్తమైన శ్రేష్టమైన ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, ఈ ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, ఈ క్షణం వరకు మమ్మల్ని నీ కృప భద్రత నీడలో క్షేమముగా కాచి కాపాడినందుకు వందనాలు స్తోత్రాలు తండ్రి. దేవా, నీ దక్షిణ హస్తము చేత మమ్మల్ని రక్షించి క్షేమముగా మా కుటుంబాన్ని మా బిడ్డలను నడిపించినందుకు స్తోత్రాలు. ఈ సమయంలో నీ నామంలో ప్రార్థించే అవకాశమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, ఈ దినమంతయు దేవా మా ప్రయాణాల్లో మా ప్రయత్నాల్లో ప్రతి విషయంలో మీరు తోడై మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రాలు కృతజ్ఞత వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవ, యేసయ్య గ్రంథం నలభై మూడవ అధ్యాయము ఒకటవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అంటున్నావు తండ్రి. గొప్ప దేవ, ఇశ్రాయేలు ప్రజలు తండ్రి ఆ రోజు ప్రభా వారి యొక్క సృష్టికర్త, విమోచకుడు, రక్షకుడు, రాజు, సంరక్షకుడని తండ్రి ఇశ్రాయేలు ప్రజల్ని ప్రేమించే వారని తండ్రి వారు తెలుసుకున్నప్పుడు తండ్రి వారి యొక్క పూర్వ క్షేమ స్థితిని మళ్ళీ కలగజేసిన గొప్ప దేవుడు ఈరోజు మాకు సెలవిస్తున్నారు. భయపడకుము, నేను నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను అంటున్నావు తండ్రి. యేసయ్య, మేము పాపంలో ఉన్నప్పుడు తండ్రి నీ స్వరక్తమిచ్చి మమ్మల్ని కొన్నావు తండ్రి. నీ బిడ్డలుగా నీ సొత్తుగా మమ్మల్ని చేసుకున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు ఏ ఆలోచన కలిగి ఉన్నారో, ఏ విధమైన ప్రార్థన అవసరతలో ఈ ప్రార్థనలో ఏకీభవించారో మీకు సమస్తము తెలుసు. వారి హృదయ ఆలోచనలు ఎరిగిన గొప్ప దేవుడు ఉన్నావు గనుక వారి యొక్క ప్రతి ఆలోచనను అవసరత మీ నామంలో తీర్చమని, అక్కరలను తీర్చమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవ, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టి బాగు చేయండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారిని లేవనెత్తండి. అప్పు బాధల్లో కూరుకుపోయిన వారిని తండ్రి విడిపించండి తండ్రి. ప్రేమ కలిగిన యేసయ్య, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, మీ పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులకు మీరు తోడై ఉండండి, నడిపించండి తండ్రి. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున జ్ఞాపకం చేసుకొని నూతన సంవత్సరము దయాకిరీటంగా వారికి అనుగ్రహించినందుకు స్తోత్రాలు. నూతన ఆలోచనతో ప్రభు వారిని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. దేవా, మా తెలుగు రాష్ట్రాలను, ఇతర రాష్ట్రాలను, ఇతర దేశాలను, మా భారతదేశమును కూడా జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. యేసయ్య, నైట్ డ్యూటీలో ప్రయాణంలో ఉన్నారు తండ్రి, ప్రయాణం చేస్తున్న వారు ఉన్నారు, వారిని సురక్షితంగా కాచి కాపాడండి. వారి యొక్క ప్రతి అవసరతను మీరు తీర్చండి. క్షేమంగా వారు వెళ్ళుటకు సహాయము చేయమని, నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పడుకొనుచుండగా తోడై ఉండండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి తోడై నడిపించి రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.